ఈ బంధం కొనసాగుతుందని నేను అనుకుంటున్నాను అన్నమాట.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మందడి శివపార్వతి గారు ఉన్నారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. శివపార్వతి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి బ్రహ్మనాయుడు గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అలాగే ప్రైమ్ 9 వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి. చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
సో మొత్తానికి కలిసి ఉంటే కలదు సుఖం. tdp, janasena, బీజేపీ 2014లో విక్టరీ, 2024లో డబల్ విక్టరీ. సో ఒకరికి ఒకరు గౌరవాన్ని మర్యాద రామన్న సినిమాలో లాగా చాలా ఎక్కువ గౌరవాన్ని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటా ఉన్నారు. ఒకరి బ్లెస్సింగ్స్ ఒకరు తీసుకుంటా ఉన్నారు. ఒకరికి ఒకరు ఎయిర్పోర్టుల దగ్గరికి వెళ్ళి కూడా సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటా ఉన్నారు. సో శివభరత్ గారు, చాలా ముచ్చటగా చూడముచ్చటగా ఉన్నాయి మీ మూడు పార్టీలకు సంబంధించి ఒక బాండింగ్. సో ఈ బాండింగ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
బాండింగ్ ఖచ్చితంగా ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు 10 సంవత్సరాలు ఉంటే బాగుంది, 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు ఉంటుందని మేము మా అధ్యక్షులు వారు ఎప్పుడో ఆ అలయన్స్ ఏర్పడిన తర్వాతే చెప్పారండి. ఈ ఆంధ్రప్రదేశ్ సుస్థిర రాష్ట్రంగా, సుభిక్ష రాష్ట్రంగా, సౌభాగ్య రాష్ట్రంగా కలగడానికి ఈ కూటమి 15 సంవత్సరాలు ఉండేలాగా నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం నేను నిలబడతాను. ఈ అలయన్స్ ఉంటదని గట్టిగా ఆశిస్తున్నాను. అందరం అదే దృక్పథంలో ఉన్నాం కాబట్టే ఒకటయ్యాము అని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. ఆ దిశగానే పవన్ కళ్యాణ్ మా అధ్యక్షుల వారి తరపున ఏదైనా కూటమి బలంగా నిలబడడానికే ఆయన 100కు 100% ఆయన శక్తియుక్తులన్నీ ఉపయోగిస్తారు. కాబట్టి మేము అసాధ్యాలని సుసాధ్యం చేసే pawankalyan గారు చెప్పారు అంటే అది జరిగిద్ది అని సంపూర్ణ విశ్వాసం ఉంది కాబట్టే మేము చెబుతున్నాం ఈ కూటమి 15 సంవత్సరాలు ఇలాగే స్ట్రాంగ్ గా ఉంటది. ఆంధ్ర రాష్ట్రం దేశంలో కూడా మొదటి స్థానంలోకి దూసుకుపోతుంది, విజయ పదంలో దూసుకెళ్తది. ఈ రోజు దానికి ఉదాహరణ ఏంటంటే ఏవైతే 5 అంశాల మీద సంతకాలు చేశారో వాటిని గనక నిశ్చితంగా పరిశీలిస్తే మేనిఫెస్టోలో చెప్పిన విషయాల్ని ఇమీడియట్ గా కార్యాచరణ చేసేలాగా, అంటే మినిమం కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత తక్కువలో తక్కువ ఒక 50 రోజులైన టైం పట్టిద్దండి కార్యవర్గం అంతా రెడీ అవడానికి, కేబినెట్ కూర్పుకి, అన్ని ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించారు, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, దాన్ని అసలు కనీసం ఒక ఎస్టిమేట్ వేయడానికైనా దాన్ని ఒక ఇంట్రాగేషన్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది, ఆ రీసెర్చ్ చేసి ఎలా ఉన్నాం ఏంటి అని చెప్పడానికి కూడా. సో మనం ఇమీడియట్ గా ఇప్పుడు వెంట వెంటనే ఇచ్చారు చెప్పారు కదా మేనిఫెస్టోలో ఏవి ఏవి అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి అంటే వాళ్ళు ఏదో ఒకటి అనాలి, వాళ్ళు కూడా మేము లైమ్ లైట్ లో కనపడాలి, లేకపోతే మా పార్టీ పూర్తిగా షటర్ క్లోజ్ అని చెప్పి మళ్ళీ ఎక్కడ ప్రజలు అనుకుంటారో మేము కూడా బ్రతికే ఉన్నాం ఇంకా చచ్చిపోవాలా కొనుగుపిరితో ఉన్నాం అని చెప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని అనుకోవాలి. ఈ రోజు జరిగిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు గురించి మాత్రం మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రజల ఆస్తుల భక్షణకు ఏర్పడిన యాక్ట్ కాబట్టి దీన్ని సమూలంగా నిర్మూలించారు. దానికి మేమంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేనిఫెస్టోలో చెప్పిన విషయం ఇది. అలాగే పెన్షన్ 4,000, 3,000 కాదు 4,000 ఇస్తానని చెప్పింది. క్లియర్ గా 2 నెలలు కూడా కలిపి జూలైలో ఇస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మేము రేపు వెళ్ళి ఆ thanks giving చెప్పాలన్న ప్రజల్లో ఏమో పెన్షన్ వస్తుందా అని మేము అడిగి వాళ్ళకి ఆ భరోసా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు చెప్పింది చేశాము అనేది కూడా కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళలో నింపినట్టు ఉంటది. మెగా డిఎస్సి నిరుద్యోగులు ఎంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఎలక్షన్ ముందు హుటాహుటినగా నోటిఫికేషన్ వేసినట్టు కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా మెగా డిఎస్సిని వెంటనే రాగానే ఉద్యోగాల భర్తీ అనేది ఇది ఒక డిఎస్సి అనే కాదు, మిగతా గవర్నమెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వివిధ శాఖల్లో అవి కూడా వెంటనే పూర్తి చేస్తారని మేము ఆశాభావంతో ఉన్నాం. ఎందుకంటే నిరుద్యోగ సమస్యను తగ్గించడానికే కూటమి ప్రయత్నం చేస్తుంది కాబట్టి మొదటి ప్రాధాన్యత కూడా నిరుద్యోగం మీదే ఉంది కాబట్టి సత్వరమే చర్యలు ఉంటాయి. దీని తర్వాత ఇది ఒకటే కాదు, డిఎస్సి ఒకటే కాదు, ఇంకా మిగతా శాఖల్లో ఉన్న ఖాళీలు కూడా భర్తీ చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి విజన్ నైపుణ్య గణన, యువకుల్లో గాని ఎవరిలో ఏ నైపుణ్యం ఉందో స్కిల్ గణన అనేది జరగాలి.
అవును,
ఆ జరిగి వాళ్ళు ఏ స్కిల్స్ లో ఎవరైతే బాగా దేనిలో ప్రావీణ్యం ఉన్నారో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళ స్కిల్స్ ని మెరుగుపరిచే వాతావరణం ఉండాలి. వాళ్ళకి చేయూతను అందించేలాగా ఆ స్కిల్స్ ని డెవలప్ చేసి వాళ్ళు దేనిలో ప్రావీణ్యం ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వృత్తుల్లో వాళ్ళు గనక సెటిల్ అయ్యేలాగా చేయగలిగితే ఆదాయం, సంపద అన్ని క్రియేట్ అవుతాయి. అట్ the same time మనం వెనకబడిన రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్ళడానికి అవకాశం ఉంటది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటది. అన్ని టాలెంట్స్ గుర్తించడం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించడం, వాళ్ళకి ఉద్యోగం వస్తే ఇప్పుడు ఆటలాడే వాళ్ళు స్పోర్ట్స్ ఆడతారు, ఎక్కువ బాగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఉంటే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కలిగిస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 గా పెడతారు. ఒలింపిక్స్ లో వెళ్తే పతకాలు సాధిస్తారు, నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్ లో మన రాష్ట్రం కీర్తి పదంలోకి వెళ్తది కదా. అట్లా not only sports, ఎవరైతే దేనిలో ప్రావీణ్యం ఉన్నారో దానికి వాళ్ళకి ప్లాట్ఫామ్స్ ఇస్తే, వాళ్ళకి సదుపాయాలు ఇస్తే వాళ్ళు వాళ్ళ రంగాల్లో దూసుకుపోతారు. ఆ రకంగా కూడా మనం కీర్తించబడుతుంది. మన రాష్ట్రం నుంచి ఇంతమంది వెళ్ళారా, ఇంతమంది క్రీడాకారులు ఉన్నారా, ఇంతమంది కళాకారులు ఉన్నారా, ఇంతమంది విజ్ఞానవంతులు ఉన్నారా, ఇంత సైంటిస్టులు ఉన్నారా, మేధావులు ఉన్నారా, జర్నలిస్టులు ఉన్నారా, ఎలా ఉన్నారనేది వాళ్ళకు ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. దాని ద్వారా కూడా నిరుద్యోగ నిర్మూలన జరిగింది. ఆ స్కిల్ గణనే ఇంపార్టెంట్. వాళ్ళకి వాళ్ళ స్కిల్స్ ఉన్న దాన్ని కాకుండా వేరే దానిలో పనిచేసినా అది ఆత్మతృప్తి ఉండదు కాబట్టి అందుకే వెనకబడి ఉండటానికి కూడా అది కూడా మెయిన్ కారణం. కాబట్టి మెయిన్ అది గుర్తించి స్కిల్ గణన అనేది జరగాలని పవన్ కళ్యాణ్ గారి విజన్ అది.
రైట్. శివభరత్ గారు,
దీన్ని బట్టి ఈ 5 అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ.
మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఏ శాఖ తీసుకోబోతున్నారు?
అది ఇంకా అధికారికంగా రాలేదండి మనకైతే. సోషల్ మీడియాలో డిప్యూటీ సీఎం తర్వాత పంచాయతీ రాజ్ అని ఏదేదో ఎవరికి ఇష్టం వచ్చిన శాఖలు వాళ్ళు రాస్తున్నారు. సో అధికారికంగా ఏం తీసుకోబోతున్నారు? మేమైతే నాకైతే కళ్యాణ్ గారు చెప్పిన నేషనల్ మీడియాలో వచ్చిన ఆ ఇంటర్వ్యూ చూస్తే, మా నాన్నగారు కానిస్టేబుల్, నాకు ఒక ఆలోచన ఉంది అనగానే ఒకవేళ హోంశాఖ తీసుకుంటారేమో, ఎందుకంటే ఆయన ఎప్పుడు శాంతి భద్రతల గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు. ఏదైనా లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్ గా ఉంటే అన్ని సెట్ రైట్ అవుతాయి అనే దృక్పథం ఉంది కాబట్టి ఆయనకి. సో ఖచ్చితంగా హోంశాఖ ఏమన్నా తీసుకోవచ్చేమోనని ఆలోచన.
రైట్ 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 మళ్ళీ వస్తాను మేడం మీ దగ్గరికి. మనతో సప్తగిరి ప్రసాద్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అధికార.